Hey guys, this is Sunny. Welcome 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 back to our channel. So ఈరోజు వీడియో వచ్చేసి తేగలు అనమాట. సో ఈ తేగలు అనేది ఎలా తయారవుతాయి చాలామందికి తెలిసి ఉంటుంది. తాటి చెట్టుకి ముంజికాయలు వస్తాయి, ముంజికాయల తర్వాత తాటికాయలు అవుతాయి, ఆ తాటికాయలు రాలిన తర్వాత తేగలు అవుతాయి. వాటిని తీసుకొచ్చి కాల్చి అమ్ముతారని చాలామందికి తెలుసు. చాలా తక్కువ మందికి అయితే చూసుంటారనమాట ఈ ప్రాసెస్ అంతా ఎలా చేస్తారని. నేనైతే ఇప్పుడు చూడలేదు. సో నేను చూడడమే కాకుండా మీకు చూపించడం కోసం అయితే ఒక forty to forty five kilometres అయితే ట్రావెల్ చేసుకుని వచ్చి మీకోసం కష్టపడి ఈ రోజు అయితే వీడియో చేస్తున్నాను. సో మీరైతే తప్పకుండా చూడండి. సో రైట్ నో నేనైతే పెరవలి మండలంలో ఉన్న తీపర్రు అనే విలేజ్లో ఉన్నానన్నమాట. సో ఇక్కడైతే తాతగారు ఉంటారు. ఈ తాతగారు మొత్తం ప్రాసెస్ అంతా చేస్తారన్నమాట. ఆ తాటి తాటి తేగల్ని తవ్వుకుని వచ్చి, సో ఇక్కడ లంక తేగలు అంటారు వీటిని, తీపర్రు లంక తేగలు అని ఉంది ఇక్కడ బోర్డు. సో ఆ తేగల్ని తవ్వుకొని వచ్చి ఇక్కడ ఆ కుండలో పెట్టి ఎలా కాల్స్తారు ఏంటి ప్రాసెస్ అనేది మొత్తం మీకైతే క్లియర్గా చూపిస్తాను ఈ వీడియోలో. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ ఇస్తానమాట. సో వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు మనం చూడొచ్చు, ఇక్కడ తాటికాయలు ఉంటాయి కదా, తాటి చెట్ల నుంచి రాలిన తాటికాయలను అయితే తీసుకొచ్చి ఇక్కడ అరటి తోటలో పాత్ర అనేది వేసారనమాట. సో పాత్ర వేసిన మూడు నెలల నుంచి నాలుగు నెలల లోపు అయితే ఈ తేగలు అనేవి తయారైపోతాయంట. సో ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గా ఇలాగా గడ్డపారతో తవ్వి తీస్తున్నారనమాట ఈ బయటికి. సో గైస్, మనం ఇప్పుడు చూసినట్టయితే తాతయ్య గారు అక్కడ నుంచి తవ్వుకొని వచ్చిన తేగలన్నీ కూడా ఒక పక్కన వేసుకున్నారనమాట. సో తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ మట్టి కుండ అయితే తెచ్చుకున్నారు. ఇప్పుడు ఈ తేగలన్నీ కూడా ఈ మట్టి కుండలో పెడతారంట. ఈ మట్టి కుండలో ఒక్కొక్క దాంట్లో వచ్చేసి ఇంచుమించు డెబ్బై నుంచి ఎనభై తేగల వరకు అయితే పడతాయని చెప్తున్నారు తాతయ్య గారు. మొత్తానికి తేగలు అయితే మట్టి కుండలో పెట్టేశారనమాట. సో పెట్టేసిన తర్వాత ఇలాగా చివరిగా కట్ చేస్తున్నారు. మొత్తం అన్ని సమానంగా వచ్చేలాగా నీట్గా కొడవలతో కట్ చేసుకున్నారు. ఆ తేగలన్నీ సమానంగా కట్ చేసుకున్న తర్వాత పైన అయితే ఇలాగా గడ్డ అయితే పెడుతున్నారు ఒక మూతలాగా. సో చూడొచ్చు మీరు ఇక్కడ.
ఇంకో కుండ పెడతారండి,
ఇంకా రెండు పెడతానండి.
ఇంకో రెండు పెడతారా? సో తేగలన్నీ ఇలాగా కుండలో పెట్టి పైన మళ్ళీ గడ్డి పెట్టి ఇలా అయితే పెడుతున్నారు అనమాట తాతగారు. సో మొత్తం నాలుగు కుండలు అయితే పెట్టేశారనమాట. అండి మూడు టాటర్లండి గడ్డి మెట్టి.
మూడు మూడు ట్రాక్టర్లు, ఒక కంపేమో వంగ కంప.
అది దేనికండి? ఇది కాల్చడానికండి.
ఇది దీనికండి పొట్టు బత్తాలు, పొట్టు బత్తాలు
ఇవన్నీ వేసి కాల్చాలా? ఓహో, చాలా ప్రాసెస్ ఉంది అయితే,
అన్నీ వేసి కాలుతాండి. అంతే బాగుంటాయి తేగ మన.
చాలా పని చేయాలి అయితే లెక్కన
వీళ్ళంతా మాత్రం ఇంత రేటా అని అడుగుతారు అంతే.
అంటారండి. మీరు చేసి కష్టం మాత్రం ఎవరికి తెలియదు.
అది కుదరదండి.
మీరు అక్కడి నుంచి తవ్వుకు రావాలి, తర్వాత మళ్ళీ ఇక్కడ కాల్చాలి, అన్నీ చాలా చేయాలి, కట్టలు కట్టాలి.
చూసారు కానీ మీరు అక్కడ మన కంప
వంగకంప గడ్డి వేసిన తర్వాత ఇది వేస్తారండి. తర్వాత
తర్వాత మళ్ళీ పొట్టేస్తాను,
ఈ పొట్టండి, అది వేసి అప్పుడు మంట పెడతారా?
మళ్ళీ పైన మళ్ళీ గడ్డేస్తాను.
మళ్ళీ పైన గడ్డి వేసి అప్పుడు మంట పెడతారా?
ఒకటి ఒకటి వస్తాయి కదండి. ఇప్పుడు
ఓకే అండి, ఓకే.
ఇప్పుడు పని అయింది, ఇప్పుడు గడ్డేస్తాం అవింది, పని కంపేస్తాను.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి?
ఇరవై సంవత్సరాలు చేస్తున్నానండి.
ఇరవై సంవత్సరాల నుంచి అండి. మీకు ఎంత ఉంటుందండి వయసు ఇప్పుడు?
నాకు డెబ్బై ఎనిమిది.
డెబ్బై ఎనిమిది అండి. ఓ,
సైకిల్ మీద కూడా అమ్మానండి.
సైకిల్ మీద అమ్మేవారా?
ఇలా కాకుండా సైకిల్ తొక్కెళ్ళి అలాగ నా పాలకొల్లు దాకా తొక్కెళ్ళి కూడా, ఇలా గుడి దాకా తొక్కెళ్ళి కూడా సైకిల్ అండి అప్పుడు.
సైకిల్.
అది అదే సైకిల్
ఓకే. సో తాతయ్య గారు అయితే అప్పట్లో సైకిల్ మీద వెళ్ళి అమ్మేవారంట కదండి. ఫస్ట్ అయితే గడ్డి వేసారు, కుండలు పెట్టి కుండల పైన, దాని తర్వాత పొలాలు అయితే వేసారు. ఇప్పుడు మళ్ళీ దానిపైన గడ్డి వేస్తున్నారు. పొట్టు, చెక్క పొట్టు.
చెక్క చెక్క పొట్టు.
ఓకే.
ఎంతసేపు కాలాలి తాతయ్య గారు? అలాగది
ఉండాలండి ఒక ముప్పై గంట వచ్చేది.
ముప్పావు గంట
అలాగైతే బాగా మగ్గుతాయి అన్నమాట, బాగుంటాయి.
బాగా మగ్గుతుంది. ఇప్పుడు ఇది
కంగారుగా వేసి కాల్ చేసిన కాలం సగం కాలుతాయి, సగం కాలం. ఇలా అయితే మంచి మగ్గిపోతుంది.
లోపలికి ఆవిరి వెళ్తుందండి కింద నుంచి.
పై నుంచి కాలుతుంటే కిందకి ఏడెళ్ళి ఆ తేగలో ఉన్న నీరంతా కిందకి దిగిపోద్ది. అప్పుడు కాలుతుంది, ఉడికిపోద్ది అనమాట.
ఓకే, మొత్తం అన్నీ వేసి అయితే ఫైనల్గా అంటించేసారు, మంట అయితే పెట్టేశారు. సో ఇప్పుడైతే కాలుతున్నాయి అనమాట. దీన్ని అయితే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే అలాగా కాలుస్తూ ఉంటారంట.
అది అది నీరు,
సో ఇదిగో ఇక్కడ తవ్వు చూపిస్తున్నారు తాతయ్య గారు. ఆ తేగలోంచి దిగిన నీరు చూడొచ్చు మీరు.
అది నీరు.
అదిగో మొత్తం గడ్డ కింద గడ్డల కింద అయిపోయింది. బుడిదిలో వాటర్ పోస్తే ఎలా ఉంటుంది, సో ఆ వాటర్ అంతా ఆ తేగల నుంచి వచ్చిన వాటర్ అన్నమాట.
తేగల తినటం వల్లనే ఒక విరేచనం బాగా జరిగిద్ది.
డైజెషన్ బాగా అవుతుందండి.
ఇదిగో పండుకొని తీయండి,
ఓ కోతి, ఓడి అమ్మ.
ఇదిగో
Okay okay.
చాలా బాగుంటుందండి. తేగలు పట్టుకెళ్ళండి, నిలవ ఉండాలంటే పై దెప్ప వచ్చేసి అలా మంచిలో పెట్టుకుని ఓ వారం రోజుల దాకా అలాగే మంచిలోని నీళ్ళని ఎత్తంటే వారం రోజుల దాకా తిన్నా ఏమవుదండి, బాగుంటుందండి. ఆ తర్వాత ఏదో అరుకులు ఇండియన్లకు అంటాడండి, తేగ తింటే కడుపులో కుట్రంతా కొట్టేద్దండి.
ఓకే.
తేగ అంటే పై పని లేదండి ఇది.
అదే
తాడుగా తాడు కూడా తాడు రాలుతాయండి. ఆ తాటి పళ్ళు అన్నీ తెచ్చుకుని తాటరెట్టి తోలుకొచ్చి ఓ చేను పాత్ర వేసుకుంటామండి. అవి తవ్వుకొస్తామండి. అవి తవ్వుకొచ్చిన దానివల్ల మళ్ళీని ఇగో ఇక్కడ ముచ్చుకు పొడుగ్గా ఉంటుంది, ఏర్లు ఉంటాయండి.
వేర్లండి, వేరు.
ఆ ఏరు ఇక్కడికి ఇరక్కూడదండి, ఏరుతోటి పాటు వచ్చేయాలండి బయటికి.
మీరు లాగినప్పుడు.
లేకపోతే మళ్ళీ మొలిచేద్దండి అది.
ఆహా,
ఇక్కడ ఇరిగింది అనుకోండి మళ్ళీ తాడిమట్ట అయిపోద్ది.
మొక్క మొక్క వచ్చేస్తుందండి. ఆహా,
అవ్వకుండా కావాలంటే ఈ ఏరుతోటి లాగేయాలండి. తేగ తింటే మంచిదండి ఒక రకంగా.
ఓకే.
అది
కట్ట ఎలా అమ్ముతారండి? రేట్లు ఎలా ఉంటాయి?
కట్ట మంచి తేగలు అయితే నూట యాభై రూపాయలు అమ్ముతాయండి. లావులు లావుగా ఉన్నాయి పదమూడు కడతామండి.
మంచి మంచి లావుగా ఉన్న తేగలు కట్టకి పదమూడు,
కట్టక పదమూడు కడతామండి. ఒక సైజు ఉంటాయండి, అవి వంద రూపాయలు ప పన్నెండు అండి. ఇంకో సైజు ఉంటాయి అవి యాభై రూపాయలు అండి పది.
పది.
ఇంకో బాగా సన్నాలు ఉంటాయండి, కట్టక మళ్ళీ పది కడతామండి. అయ్యి సైజు ఇరవై రూపాయలు అండి.
అవి ఎంతకు? ఇరవై రూపాయలకి అమ్ముతారు.
అది
ఓ ఓకే అండి తాతయ్య గారు. సో గైస్ ఫైనల్లీ అయితే నలభై ఐదు నిమిషాలు అని చెప్పారు, కాకపోతే దగ్గర దగ్గర ఒక గంట అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే ఒక్కొక్కకుండా ఒక్కొక్కకుండా జాగ్రత్తగా పక్కకైతే తీస్తున్నారనమాట తాతగారు. సో చాలా వేడిగా ఉంటాయి కాబట్టి క్లాత్ అయితే పట్టుకొని తీస్తున్నారనమాట జాగ్రత్తగా. సో అవి తీస్తుంటే బయటికి స్మెల్ అయితే అదిరిపోయింది, మంచి భలే వస్తుంది. ఈ తాటి తేగలు తినడం వల్ల మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. దీంట్లో ఉండే హై ఫైబర్ అంటే అధిక పీచు పదార్థం అలాగే పిండి పదార్థం అయితే పుష్కలంగా ఉంటాయి. సో దానివల్ల మనకి ఏంటంటే తినడం వల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాకుండా ఇవి తినడం వల్ల క్యాన్సర్కి, గుండెకి సంబంధించిన సమస్యలకి దూరంగా ఉండొచ్చు. అలాగే అప్పట్లో ఇలాంటి పెద్దవాళ్ళు ఇలాంటివి తినడం వల్లే మనకి కొంచెం వయసు అయినా కానీ ఇప్పుడు కొంచెం బలంగా కనిపిస్తూ ఉంటారు. అండ్ ఇప్పుడు ఈ జనరేషన్ లో మనం స్నాక్స్ అంటే ఇంక చెప్పక్కర్లేదు, నానా రకాలు తింటూ ఉంటాం. కానీ మన ఆరోగ్యానికి మంచి చేసేవి ఇలాంటివి ఇగ్నోర్ చేస్తూ ఉంటాం. సో ఇలాంటివి కూడా మనం అప్పుడప్పుడు తింటూ ఉండాలి. అలాగే తాటి తేగలు అనేది చాలా మందికి ఇష్టం ఉంటది. సో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఫైనల్ గా ఇదైతే లాస్ట్ స్టేజ్ అన్నమాట. సో అంతలా ప్రాసెస్ చేసి కాల్చి కుండలోంచి తీసిన తేగల్ని ఇలాగా ఏ సైజుకి ఆ సైజు కట్టలు కట్టి సో సైజులకి తగ్గ రేట్లు పెట్టుకొని అమ్ముతుంటారు అనమాట. సో ఇదన్నమాట ఈ తాటి తేగల కథ అయితే.
ఓ చంద్రబాబు.
సో ఇదైతే తేగ మధ్యలో ఉంటది, దీన్ని చందమామ అంటారు. సో ఫస్ట్ అయితే తిన్నాను నేను
బాగా.
తేగ అనమాట. చాలా పెద్ద తేగ ఇచ్చారు మనకి, మంచిది. సరే తేగ ఇచ్చారు. ఇలా ఇచ్చుకొని పీస్ తీసుకొని సూపర్ ఉంది. వేడి వేడిగా ఉన్న తేగ తినడం ఇదే ఫస్ట్ టైం అండి. తేగ అయితే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో వీడియో అయితే ఇక్కడ వరకు చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి. సో తీపర్రు లంక తేగల వీడియో అయితే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయకపోతే లైక్ చేయండి. అండ్ మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.